అగనులా ఏ పార్టీలో చూసినా గ్రూప్ రాజకీయాలు, సీనియర్లు జూనియర్లు, కొత్త పాత అనే కొట్లాట కామనే. ఎన్నో చూసినాం ఇట్లా. కొన్ని చోట్ల గ్రూప్ రాజకీయాలు పార్టీకి తలనొప్పి తెచ్చిపెడితే, మరికొన్ని చోట్ల నాయకులకు తంటాలు తెచ్చిపెడుతుంది. ఇగో గిసువంటి ముచ్చటే ఇప్పుడు నేను చెప్పబోయేది. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలో కొద్ది నెలలుగా Huzurabad Congress party incharge Pranav versus MLC Balmuri Venkat నడుమ కోల్డ్ వార్ నడుస్తుంది. చిలికి చిలికి గాలివానైనట్లు నేతల మధ్య గ్యాప్తో నియోజకవర్గంలోని కొన్ని మండలాల్లో కాంగ్రెస్ పార్టీ లీడర్లు టీములుగా జతకట్టారు. ప్రణవ్ వర్గం అంటూ కొందరు, ఎమ్మెల్సీ బల్మూరి వర్గం అంటూ మరికొందరు పార్టీ కోసం పనిచేస్తున్నారు. ఇది ఇప్పటి ముచ్చట కాదు, ఒకప్పటి నుండి ఇలానే జరుగుతుంది. ఇది కాస్త ముదిరి పాకాన పడి మొన్న జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు సంబరాల్లో రోడ్డెక్కి రచ్చ చేసింది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న వర్గ విభేదాలు ఒక్కసారిగా తారాస్థాయికి చేరాయి. నువ్వెంత అంటే నువ్వెంత అని కాంగ్రెస్ లీడర్లు కమలాపూర్ బస్టాండ్ సాక్షిగా తోసుకున్నారు. కాదు కాదు, ఇంకో అడుగు ముందుకేసి కొట్టుకునే స్థాయికి చేరుకున్నారు. ఇంతకీ గొడవెట్లా వచ్చిందంటే, బల్మూరి వర్గానికి చెందిన కొందరు లీడర్లు విజయోత్సవ సంబరాలకు సిద్ధమై ఫ్లెక్సీతో సంబరాలు చేస్తుండగా ఫ్లెక్సీలో ఇన్ఛార్జ్ ప్రణవ్ ఫోటో లేదంటూ వర్గానికి చెందిన లీడర్లు గొడవకు దిగి సంబరాలను అడ్డుకున్నారు. ఇంతే గొడవ కాస్త పెరిగి పెద్దదై కొట్టుకునే స్థాయికి చేరింది. ఇగో ఈ వీడియోలో ఉన్న ఈ అన్న ప్రణవ్ ఫోటో లేదంటూ ఊగిపోయి ఉరుకురికి మరీ కొడుతున్నాడు. ఇది చూసిన జనం ఒకే పార్టీ లీడర్లే కొట్టుకుంటే ఎట్లా అని నవ్వుకున్నారు. ఎంతకీ సమస్య సద్దుమణగకపోవడంతో పోలీసులొచ్చి శాంతింపజేయగా ఇంటర్నల్ గా కమలాపూర్ కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు కంటిన్యూ అవుతూనే ఉంది. అంతేకాదు, ఒకరికి మించి మరొకరు తమల్ని లీడర్ల నినాదాలతో హోరెత్తించగా ఇతర పార్టీల లీడర్లు ఇదేం పార్టీరా బాబు అంటూ ముక్కున ఏలేసుకుంటున్నారు. పార్టీ కోసం అంతా కలిసి పనిచేయాల్సింది పోయి ఇలా గ్రూపులుగా కొట్టుకోవడమేందని ప్రశ్నిస్తుండగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాత్రం నియోజకవర్గంలో గ్రూపులు లేవు, మేమంతా ఒక్కటే అని కామెంట్ చేయడం విశేషం కాగా, వాళ్ళంతా పిలగాళ్లట, తెలిసి తెలియక అట్లా చేసిండ్రు, పెద్దలుగా మేము సర్ది చెప్తాం, వర్గం అంటే ఏంటో చెప్పు అని మీడియానే ప్రశ్నించిండు ప్రణవ్ బాబు.
మిత్రులకు కూడా నేను ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇక్కడ చాలామంది ఉన్నారు కాబట్టి. వర్గం అంటే ఏందండి? వర్గం అంటే అదే వర్గం అంటే మీరు అక్కడ ఆలోచించాలి, మెజారిటీ ఎటు సైడ్ నాయకులు ఉన్నారు, అసలు ఏమవుతుంది, వర్గం అంటూ ఉండాలి. ఇక్కడ వర్గం ఏం లేదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే చిన్నపిల్లలు అతి ఉత్సాహంతో కొంచెం వాళ్ళు అక్కడ సంబరాలు వాళ్ళు ఇష్టం చేసుకుందామని ముందడిగేసింది. అట్లా తప్పు, పార్టీ క్రమశిక్షణ ఉంటుంది, పాటించాలని చెప్పి ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు వాళ్ళు చెప్పడం జరిగింది. దాంట్లో మా ఇంటర్నల్గా పిల్లలకు తెలియదు కదా, తప్పులు చేస్తే చెప్పాలి. అక్కడ ఏమైపోయింది, పక్కన ఉన్న వాళ్ళు వీడియోలు తీసేసరికి కొంచెం ఇట్లా వాళ్ళని పాపం తప్పుదోలు పట్టించేసరికి వాళ్ళు కూడా ఉత్సాహంతో వాళ్ళు దాంతో కొంచెం అట్లా గొడవలు చేసింది తప్ప వర్గాలు అనేది హుజురాబాద్ నియోజకవర్గంలో ఉండవు. పిల్లలు చేసే తప్పులు పెద్దలు ఇక్కడ ఉన్నారు కాన్స్టిట్యున్సీలో, ఏది మండల్లో, అది కూడా ఈ మండలంలో ఇప్పుడు జరిగింది, అన్ని మండలాలు జరిగినాయి. మరి ఈ మండలంలో ఎందుకు వర్గం అంటే మొత్తం అన్ని మొత్తం కాన్స్టిట్యున్సీ కూడా ఉండాలి కదా. అందుకనే వర్గం మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అట్లాంటి లేదు.
వర్గాలంటే ఏంటో ప్రజలకు పార్టీలకు తెలుసు మరి. కనీసం మీ కాంగ్రెస్ పార్టీ లీడర్లకైనా తెలుసా మరి? అట్లయితే మరి కమలాపూర్ కాంగ్రెస్ పార్టీలో వర్గాలు లేవు గాని గ్రూపులున్నాయా సారు? అట్లయితే మరి కమలాపూర్ కాంగ్రెస్ పార్టీలో ఎన్ని గ్రూపులో మరి? ఈ గ్రూపులో పార్టీకి డ్యామేజ్ చేయకముందే చక్కపెట్టాల్సిన బాధ్యత ప్రణవ్ బాబు పైనే ఉంది. అసలే సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి. ఇదన్నమాట.